ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం 18వ రాష్ట్ర మహాసభలు ఈ నెల 8 నుండి 10 వరకు రాజమండ్రి మున్సిపల్ స్టేడియంలో జరగనున్నాయి. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ రైతు సంఘ నాయకులతో కలిసి మంగళవారం పోస్టర్లని ఆవిష్కరించారు. Guntur కొత్తపేటలోని మల్లయ్యలింగ భవన్లో జరిగిన ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి జంగాల మాట్లాడుతూ రైతుల సమస్యలపై మహాసభలో చర్చించి భవిష్యత్తు కార్యాచరణ రూపొందించడం జరుగుతోందని చెప్పారు. రైతు సంఘ నాయకులు శివాజీ, విఠల్ రెడ్డి, సత్యనారాయణ, చైతన్య తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
బర్ధన్ గారి ఆశయాలను సాధిస్తాం, సాధిస్తాం బర్ధన్ గారి ఆశయాలను. జోహార్ ఏపీ బర్ధన్, జోహార్ ఏపీ బర్ధన్, జోహార్ ఏపీ బర్ధన్, జోహార్ ఏపీ బర్ధన్. సాధిస్తాం, సాధిస్తాం బర్ధన్ గారి ఆశయాలను. సాధిస్తాం, సాధిస్తాం బర్ధన్ గారి ఆశయాలను. జోహార్ ఏపీ బర్ధన్, జోహార్ ఏపీ బర్ధన్, జోహార్ ఏపీ బర్ధన్. రైతు మహాసభలను జయప్రదం చేయండి. రాజమండ్రిలో జరిగే రైతు మహాసభలను వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం. రాజమండ్రిలో జరిగే రైతు మహాసభలను, రాజమండ్రిలో జరిగే రైతు మహాసభలను వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం.
ఈ నెల 8, 9, 10 తేదీల్లో రాజమండ్రిలో రాష్ట్ర స్థాయి రైతు సంఘం మహాసభలు జరగబోతూ ఉన్నాయి. ఈ మహాసభల్లో రాష్ట్ర వ్యాప్తంగా వందలాది మంది ఎంపిక చేయబడినటువంటి ప్రతినిధులు హాజరు కాబోతూ ఉన్నారు. మొదటి రోజు ప్రదర్శన బహిరంగ సభ ఉంటుంది. ఈ మహాసభలో ప్రధానంగా ప్రస్తుత సమాజంలో రైతులు ఎదుర్కొంటున్నటువంటి పలు సమస్యల్ని చర్చించి వాటి పరిష్కారం కోసం పోరాట కార్యక్రమానికి రూపకల్పన చేయబోతూ ఉన్నాం. ఇవాళ రైతు పరిస్థితి ఎంత దయనీయంగా మారిందంటే ప్రతి సంవత్సరం గత 4 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం రైతు నష్టపోవటం, అప్పులలో కూరుకుపోవటం పరిపాటిగా మారిపోయింది. రైతు దగ్గర సరుకు పంట ఉన్నప్పుడు ధరలు పాతాళంలో ఉంటాయి. అదే రైతు దగ్గర నుంచి వ్యాపారస్తు దగ్గరకు వచ్చేటప్పటికే సరుకుల ధరలు, వ్యవసాయ ఉత్పత్తుల ధరలు ఆకాశంలో ఉంటుంది. ఈ వ్యత్యాసం ఈ ప్రభుత్వ దళారీ వ్యవస్థ యొక్క దుష్ఫలితంగానే ఏ బూర్జువా పార్టీ అధికారంలో ఉన్నా ఇలాంటి భయానకమైన పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. మొన్న జరిగినటువంటి తుఫాన్లో 5 రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. మన నూతక్కి గ్రామంలో ఒక అబ్బాయి, 47 సంవత్సరాల అబ్బాయి, ఇద్దరు పిల్లలు ఉన్నారు. 6 ఎకరాల వరి పొలం వేశాడు. పంట మొత్తం నీట మునిగింది. వరిలోంచి మొక్కలు వచ్చినాయి. ఏం చేయాలో అర్థం కాక పురుగు మందు తాగి ఏ పొలం మీద ఆశలు పెట్టుకున్నాడో ఆ పొలంలోనే తను చాలించాడు. అందుకనే రైతు సంఘం రేపు జరగబోయే మహాసభలో స్వామినాథన్ కమిటీ సిఫార్సులకు అనుకూలంగా పంట గిట్టుబాటు ధర ఇవ్వాలని, క్రాప్ ఇన్సూరెన్స్ ఇవ్వాలని, కౌలు రైతులకి రుణాలు రద్దు చేయాలని, అలాగే ప్రభుత్వం తక్కువ రైతులకి మంచి రకం విత్తనాల్ని అమ్మాలని తదితర అన్ని డిమాండ్లతోటి ఈ మహాసభ జరగబోతూ ఉంది.